ఇక్కడ పాలపాటిదిన్నె ఆంజనేయ స్వామి, పాలపాటిదిన్నె ఆంజనేయ స్వామి అనే పేరు ఎలా వచ్చిందంటే కృష్ణదేవరాయల కాలంలో ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. కృష్ణదేవరాయల కాలంలో పశుగ్రాసం కొరత ఏర్పడితే ఆవులన్నింటినీ ఇక్కడికి పొలం దొలకొచ్చినారంట. పొలం దొలకొస్తే ఒకరోజు మధ్యాహ్నం పూట ఆవులు సేద తీరడానికి ఒక చెట్టు కింద పనుకోబెట్టింటే ఈయనని కట్టని ఆవుల పొదుగుల నుండి పాలు కారి వంకయ్యి ఈ ఆంజనేయ స్వామి ఉండే చోట ఒక పుట్ట ఉన్నదంట. ఆ పుట్టలేక ప్రవహిస్తున్నాయంట. అది పశు కాపరులు గమనించి ఇదేదో పవిత్రమైన స్థలం అని చెప్పి ఇక్కడ వచ్చి పరిశీలిస్తే ఆ పుట్టలో ఆంజనేయ స్వామి విగ్రహం కనపడిందంట. పాలు పారిండే దిన్నె కాబట్టి పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామిగా నామకరణం చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ ప్రత్యేకతలు ఏమంటే కోరికలకు ప్రసిద్ధి, సంతాన ప్రాప్తికి ప్రసిద్ధి, ప్రమాణాలకు ప్రసిద్ధి. ఇక్కడ కోరికల కంటే ప్రతి శనివారము దేవుని అలంకరించి పుష్పాలతో అలంకరిస్తాము. కుడి పక్క పడితే మంచిదని, ఎడమ పక్కన పడితే మంచిది కాదనేది పూర్వం నుంచి ఇప్పటి వరకు కొనసాగుతుంది. ప్రమాణాలకు ప్రసిద్ధి. ఏదైనా ఒక వస్తువు పోగొట్టుకొని పాలపాటి దీనికి ప్రమాణానికి పోదామని చెప్తే ఒక వారం ముందుగానే చెప్తే మన వస్తువు మనకి ఇంట్లోకే వేస్తారు. అట్లా వేసిండేవి చాలా ఉన్నాయి. లేదంటే ఇటుకు వచ్చినాకనే ఒప్పుకుంటారు. ఆ విధంగా ఒప్పుకునేటివి చాలా ఉన్నాయి. లేదంటే ప్రమాణం చేయించినా కానీ మూడు రోజులు టైం ఇస్తాం. ఆ మూడు రోజుల లోపల అట్లా వేసేసిండేవి చాలా ఉన్నాయి. అది ముందు నుంచి ఇప్పటి వరకు ప్రసిద్ధిగానే ఉంది. ఇంకా సంతాన ప్రాప్తికి ప్రసిద్ధి. ఇక్కడ సంతాన ప్రాప్తికి మూడు వారాలు కానీ, ఐదు వారాలు కానీ, తొమ్మిది వారాలు కానీ చన్నీటి స్నానం చేసి గర్భగుడి చుట్టూ నూటకు ప్రదర్శన చేసుకుంటే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి జరుగుతుంది. అది దానికి నిదర్శనం ఏమంటే పాలు ఇవ్వని పశువులు కానీ, పాలు లేని తల్లులు కానీ ఈ గడ్డ తొక్కిపోతే పాలు పడతాయి. అది పూర్వం నుంచి ఇప్పటి వరకు కొనసాగుతుంది. కోరిన కోరికలు తీర్చే కరుణామయుడిగా పాలపాటి ఆంజనేయుడు విరాజిల్లుతున్నాడు.